హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకా ఈ రోజు నుంచి వాకింగ్ స్టార్ట్ చేశానండి. ఈరోజు నేను Urlis కూడా డెకర్ చేశాను. నిన్న మండే, కానీ నిన్న అంటే సండే రోజు పువ్వులు లేక నేను డెకర్ చేయలేదన్నమాట ఇంట్లో. సో అవన్నీ ఈ వీడియోలో చూపిస్తానండి. సో that మీకు కూడా నేను ఎలా డెకర్ చేసుకుంటాను, నేను ఆఫీస్కి వెళ్తాను కదా, మా ఇల్లు ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు కూడా తెలుస్తుంది. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే నా పేరు దేవి సత్యరాణి, నేను ఒక ఎంప్లాయీని. అలాగే నాకు వీడియోస్ తీయడం అన్నా ఇవన్నీ కొంచెం ఈ మధ్యనే ఇంట్రెస్టింగ్గా ఉంది. నేను హోమ్ డెకర్ కానీ, స్ట్రీట్ షాపింగ్ హాల్స్ కానీ, స్ట్రీట్ షాపింగ్ వీడియోస్ కానీ ఇలాంటివన్నీ అప్లోడ్ చేస్తానండి. మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను నా వీడియోస్. మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఆల్మోస్ట్ 6:13 అలా వెళ్ళాను వాకింగ్కి, 6:50కి కిందకు వచ్చాను అనమాట. వాకింగ్ అంటే నేను ఎక్కడో పార్క్లో చేస్తానని అనుకోకండి, నేను మా ఇంటి మేడ మీద చేస్తాను అనమాట. అంటే మాది అపార్ట్మెంట్ పైన టెర్రస్ పైన వాకింగ్ చేస్తాను అనమాట. 6:50కి వచ్చాను అని అన్నాను కదా. సో కిందకు వచ్చి ఫస్ట్ అయితే మొక్కల్ని చూసుకుని, బాల్కనీలో మొక్కలు ఉంటాయి, ఆ మొక్కల్ని చూసుకుని ఆ తర్వాత వంట చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ ఒక అట్టేసి పక్కన పెట్టేశాను, ఇదిగో ఇదే అనమాట. ఈరోజు అయితే ఎల్లుల్లిపాయ కూర వండాను. ఆ ఎల్లుల్లిపాయ కూర కూడా మా వదిన చెప్పింది అలాగే వండాను అనమాట. నిజం చెప్పాలంటే ఆ ఎల్లుల్లిపాయ కూర వండుతాం వలన నాకు అసలు ఈరోజు మధ్యాహ్నం ఆకలే లేదు. ఫస్ట్ టైం తిన్నాను నేను ఎల్లుల్లిపాయ కూర. అది నాకు ఇష్టం లేదు బేసిక్గా, కానీ తినాలి, అందుకనే ఆకలేయలేదనమాట. ఈ కూర అంటే ఇష్టం లేదు కాబట్టి ఆకలేయలేదు. 2:30కో 2:15కో వెళ్ళాము తినడానికి దీనివల్ల అనమాట. ఇంకొక పక్కన వంట అవుతూ ఉంది, ఇంకొక పక్కన ఆంటీ ఇంకా రాలేదు. ఆంటీ అని అంటే మా మెయిడ్ అనమాట, ఇంకా రాలేదు. ఇంకా Urlis డెకర్ చేసి అక్కడక్కడ పెట్టేద్దామని చెప్పేసి ఉర్లీల్లో నీళ్లు నింపి నిన్న రాత్రి పువ్వులు తీసుకొని వచ్చాను అనమాట. యాక్చువల్గా ఇప్పుడు ఎండాకాలం కదా, పువ్వులు కూడా అంత ఫ్రెష్గా అయితే ఏమీ ఉండట్లేదు. అందుకే ఎప్పుడు ఎప్పుడు తీసుకొని వస్తే సరిపోతుందిలే అనుకొని ఇంకా ఎప్పుడు అప్పుడు తెద్దామని చెప్పేసి ఇలా తెచ్చాను అనమాట. కొన్నే తెచ్చాను, చామంతి పువ్వులు అలాగే గులాబీలు, పింక్ కలర్ రోసెస్ తెచ్చాను. ఆ రెడ్ కలర్ రోసెస్ అయితే చిన్నగా ఉంటాయి, మొగ్గలు మొగ్గలుగా ఉంటాయి. హైబ్రిడ్ పువ్వులు అవి కూడా అస్సలు బాగుంటలేదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అవి వద్దని పింక్ కలర్ రోసెస్ తెచ్చాను. వైట్ కలర్ గులాబీలు అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ అంట. నేను మూడు కలిపి అడిగాను, కానీ మూడు కలిపి ఎవరంట. ఇంకా అందుకని చెప్పేసి Yellow colour and pink colour తెచ్చాను. అలాగే తులసి దళాలు ఉన్నాయన్నమాట. తులసి దళాలని కూడా కొంచెం అడిగి తెచ్చాను అనమాట. సో మంచిగా డెకర్ చేశాను. Yellow green, yellow pink and green, ఈ 3 కలర్ కాంబినేషన్స్లో చాలా బాగా అనిపించింది. చాలా అంటే ఈసారి చాలా డిలే అయ్యింది. 2 డేస్ సండే మండే ఒంట్లో ఉర్లీసే పెట్టలేదన్నమాట. ట్యూస్డే నుంచి మళ్ళీ పెట్టాను. ఈరోజు ట్యూస్డే అంటే బుధవారం రోజు అప్లోడ్ చేస్తాను కదా, అంటే నిన్నటి వీడియో అనమాట. ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఉర్లీస్ని ఎక్కడే అక్కడ పెట్టేసి పనంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది నిమ్మకాయ తొక్క అనమాట. అంటే నిమ్మకాయని మనం స్క్వీజ్ చేసేస్తాం కదా, చేసేసి మిగిలిన డిప్ప ఇది. ఆ నిమ్మకాయ కూడా నేను బ్రేక్ఫాస్ట్ కోసం ఒక కట్టేసాను కదా, దాని మీద పిండుతాను అనమాట. సో ఆ నిమ్మకాయ డిప్ప ఏదైతే ఉందో దాన్ని నెక్కి, నాకు నెక్ వెనకాల నల్లగా ఉంటుందన్నమాట, నెక్కి రాసుకున్నాను. అలాగే మోచేతులకి నెక్కి రాసుకున్నాను అనమాట. బాగా రుద్దాను. ఈరోజు నూనె పెట్టుకున్నాను అనమాట. సో బాగా రుద్దాను, తలస్నానంతో పాటు అవి కూడా పోతాయి కదా అని చెప్పి. యాక్చువల్గా జిడ్డుగా ఉంటుంది కదా, కొంచెం అన్ఈజీగా అనిపిస్తుంది మనం ఇలాంటివన్నీ రాసుకుంటే. మోర్ ఓవర్ వేడి ఒకటి కదా, ఇంకా అందుకని చెప్పేసి తలస్నానం చేసేటప్పుడైనా ఇలా రాసుకుందామని రాసుకున్నాను అనమాట. ఇది చాలా చిన్నది తీసుకొని వచ్చానండి, ఒక 5-6 పెట్టాను అనమాట, బయట పెట్టాను. ఇది క్రాటన్ మొక్క. నా చిన్నప్పుడు ఇలాంటి మొక్కనే నేను దొంగతనం చేసి తీసుకొని వచ్చి మా ఇంటి దగ్గర వేసాను. చాలా బాగుంటుంది తెలుసా. ఇది చిన్నగా ఉండేది. ఇవి కూడా మధ్య మధ్యలో మనీ ప్లాంట్కి ఎలా ఉంటాయి కనుపులు అలాగుంటాయి అన్నమాట. జస్ట్ కట్ చేసి పెట్టేస్తే మంచిగా చిగుర్లు వచ్చేస్తాయి. చిన్నది వేసాను, ఎంత పెద్దదైందో చూసారా. ఇదే అంత పర్టికులర్గా ఎందుకు చూపిస్తున్నానంటే నేను దొంగతనం చేసుకొని వచ్చిన ఇలాంటి మొక్కనే మా ఇంటి దగ్గర కూడా వేసానని చెప్పడానికి ఈ మొక్కను అంతసేపు చూపించాను అనమాట మీకు. నేనైతే ఈ ముగ్గుని యూట్యూబ్లో చూశానండి. నిన్న ఇదే ముగ్గేశాను, ఈరోజు ఇదే ముగ్గేశాను. నిజం చెప్పాలంటే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇంకా ఇంటిని ఎలా డెకర్ చేసుకున్నాను అనేది నేను మీతో షేర్ చేస్తున్నాను. బేసిక్గా నాకే నా ఇల్లు అంటే చాలా ఇష్టం అండి. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూడా ఒకసారి మళ్ళీ అంతా చూసుకొని వెళ్తాను తెలుసా. అదేంటో నాకు తెలియదు కానీ ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుంది, క్లీన్గా ఉండాలి, మంచిగా డెకర్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ అన్నమాట.
జనరల్గా నాకు ఈ కార్నర్ అంటే చాలా ఇష్టము. ఈ కార్నర్లో చాలా డెకోర్ పీసెస్ ఉంటాయి, అలాగే చాలా దుమ్ము దుమ్ము ఉంటుంది అనమాట. అంటే నేను ఎవ్రీ వీక్ డస్టింగ్ చేస్తూనే ఉంటాను ఈ ఇంటికి. అందుకే మా ఇంటికి ఎవ్వరు వచ్చినా కానీ కొత్త ఇల్లు లాగుంది అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు నన్ను. అలా చేస్తాను అనమాట. దీనికి మనం దేనికైనా అంతే కదండి, మనం ఎంత క్లీన్ చేసుకుంటే అంత బాగుంటుందని నా ఫీలింగ్. ఎప్పుడు అలా క్లీన్ చేస్తూనే ఉంటాను. కానీ ఒకసారి క్లీనింగ్ అయిపోయింది, ఫ్రెష్ అయిపోయాను అని అంటే మటుకి ఇంకా మళ్ళీ దాని జోలికి వెళ్ళను అనమాట. ఇంగో చాలా బాగా అనిపించింది. అటు ఇటు గ్రీన్, మధ్యలో పువ్వులు నీళ్ళల్లో. ప్లస్ నాకు ఇంకొకటి ఏమనిపించిందంటే ఇది టెర్రకోట Urli కదా, టెర్రకోట స్టూల్ కూడా తెద్దాము అని అనిపించింది. చూడాలి నెక్స్ట్ గోవింద్ టెర్రకోటకి డెఫినెట్గా వెళ్తాను. అప్పుడు మటుకి ఒక రెండన్నా తీసుకుంటాను. Urli అంటున్నాను ఏంటి, టెర్రకోట స్టూల్స్. ఇది వచ్చేసి ఇక్కడ పెట్టాను అనమాట. యాక్చువల్గా నాకు ఇంకొక ప్లాన్ ఉంది, అది రేపు వీడియోలో మోస్ట్లీ షూట్ చేస్తాను, ఇంకా అది షూట్ చేయలేదు. ఈ మొక్కలు ఇలాగా సెపరేట్ సెపరేట్గా ఉన్నాయి కదా ఆకులు, అది రేపు చూపిస్తాను నేను ఏం చేస్తాను, సస్పెన్స్గా పెడతాను ఇప్పుడు. ఇంగో ఈ పీట అయితే మీషోలో తీసుకున్నానండి వినాయక చవితి అప్పుడు. చాలా బాగుంది కదా, కలర్ కూడా చాలా బాగుంది. బేసిక్గా కలర్ బాగోదు అని చెప్పి పెయింట్ వేసేద్దామని అనుకున్నాను పైన, కానీ దీని మీద డిజైన్ వచ్చింది. కలసం వచ్చి అటు ఇటు స్వస్తిక్ ఓము, చుట్టూరు ఓము, ఇలాంటి డిజైన్ వచ్చిందనమాట. మళ్ళీ అలాంటి డిజైన్ నిజం చెప్పాలంటే నాకు వేయడం రాదు, అది కష్టం కూడా. అందుకని చెప్పి డిజైన్ కూడా బాగానే ఉంది కదా, ఉర్లీస్ పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా Urli పెట్టేశాను అనమాట. అది ఇత్తడి పళ్ళెంలో నీళ్లు పోసి అలా గుమ్మం అంటే గుమ్మం దగ్గర పెట్టడానికి తీసుకొని వచ్చాను దాన్ని. కానీ కరెక్ట్గా ఇప్పుడు దీన్ని ప్లేస్ చేంజ్ చేశాను అనమాట, ఇక్కడ పెట్టాను. ఇది వచ్చేసి టీవీ యూనిట్ దగ్గర అనమాట. టీవీ యూనిట్ దగ్గర ఇది వచ్చేసి ఇక్కడ మన శిల్పారామంలో తీసుకున్నాను 500 పెట్టి. చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఇది టీపై మీద పెడదామని అనుకుంటున్నాను, కానీ టీపై మీదకి గ్లాస్ది తెద్దామని చెప్పేసి ఇంక అక్కడ పెట్టలేదు. టీపై మీదకి మనకి టేబుల్ క్లాత్ ఉంటుంది కదా, అది కూడా తెద్దామని అనుకుంటున్నాను. మేబీ ఇవన్నీ ఏప్రిల్ మే తర్వాతనే, ఇప్పుడప్పుడే కాదు. ఇది వచ్చేసి టీవీ యూనిట్ దగ్గర. టీవీ యూనిట్ పైన ఒక మనీ ప్లాంట్ పెట్టాను, దానికి ప్లాంటర్గా జూట్ బ్యాగ్ ఒకటి కొన్నాను అనమాట. అది పెద్ద సైజులో ఎక్స్పెక్ట్ చేశాను అమెజాన్ నుంచి, కానీ చిన్న సైజు వచ్చింది. నాకు ఇవన్నీ కూడా ఏంటో చిన్నపిల్లలకు చకచకా ఎక్కేసి తుడిసేస్తానండి, కానీ ఇది తుడిసిన రోజునైతే నీరసం మామూలుగా ఉండదన్నమాట. అంటే ప్రతి శనివారం కానీ ఆదివారం కానీ తుడుస్తాను. మినిమం 3 అవర్స్ పడుకోవాలన్నమాట ఈ పని అంతా చేసిన తర్వాత. 5ంటికి అలా లేస్తాను ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి.
11 అలాగ అవుతుంది అనమాట. మొత్తం అన్నీ క్లీన్ చేస్తాను ఒక్కటే రోజు. సో కిటికీలు తుడుస్తా, ఫ్యాన్లు తుడుస్తా, ఇవన్నీ డస్టింగ్లు చేస్తా. ఓన్లీ బట్టలున్న బీరువాలు ఒక్కటే బట్టలు బయటకు తీసి తుడవను, కానీ మిగతావన్నీ బయటకు తీసి తుడుస్తాను, ఇంక్లూడింగ్ కిచెన్, క్రాకరీ ఇవన్నీ అనమాట. ఏంటో నాకు అలా అలవాటు అయిపోయింది. ఇంగో ఓపెన్ కిచెన్ మాది. ఓపెన్ కిచెన్ ఇలా ఉంటుంది అనమాట. బయట నుంచి అంటే ఒక బెడ్రూమ్లో నుంచి చూసినా హాల్లో నుంచి చూసినా ఇలాగే కనిపిస్తుంది. యాక్చువల్గా నాకు ఇష్టం ఏంటి అని అంటే ఓపెన్ కిచెన్ కొనుక్కోవాలి అని చెప్పి, 2 బాల్కనీలు ఉండాలని. సో అదే కొనుక్కున్నాం అనమాట. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్.